వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాలకు మకాం మార్చుతున్నారన్న ప్రచారం వైసీపీ వర్గాల్లో జరుగుతుంది. బెంగళూరుకు వెళ్లిన ఆయన మూడు రోజుల కిందట ఏపీకి వచ్చారు. ఎందుకంటే పాస్పోర్ట్ రెన్యువల్ కోసమే. నిజానికి ఆయన పాస్పోర్ట్ కోర్టు దగ్గరే ఉంటుంది. విదేశీ పర్యటనకు వెళ్లాలంటే కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. సీఎంగా ఉన్నప్పుడు ఆయన డిప్లొమాట్ పాస్పోర్ట్ తీసుకున్నారు. ఇప్పుడు పదవి పోయింది కాబట్టి ఆ పాస్పోర్ట్ పనిచేయదు. పాత పాస్పోర్ట్ను రెన్యువల్ చేయించుకున్నారు. జగన్ బెంగళూరును అంత సేఫ్గా భావించలేకపోతున్నారని, ఏదో ఒక కారణం చెప్పి విదేశాలకు మకం మార్చాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించి లండన్లో కొన్ని ఏర్పాట్లు జరిగాయని చెబుతున్నారు. జగన్ కుమార్తెలు లండన్లోనే ఉన్నారు. వారి కోసం నివాసం, ఇతర సౌకర్యాలతో ఏర్పాట్లు చేశారని, జగన్ కొంతకాలం అక్కడే ఉండాలని అనుకుంటున్నారని చెబుతున్నారు. ఆరోగ్య చికిత్స, ఇతర కారణాలతో కోర్టు నుంచి లాంగ్ పర్మిషన్ తీసుకునేందుకు త్వరలోనే పిటిషన్లు దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ప్రభుత్వంపై ఇప్పటికిప్పుడు పోరాడేదేమీ ఉండదని, తమ పాలనలో జరిగిన అవకతవకలపై పూర్తి స్థాయిలో విచారణ చేయించడానికి పక్కాగా ఏర్పాట్లు జరుగుతున్నాయని, స్పష్టత రాకపోవడంతో జగన్ సేఫ్ జోన్కు వెళ్లాలని ఆలోచించున్నట్లుగా చెబుతున్నారు. మరో నెల రోజుల్లో ఆయన లండన్కు లేదా మరో ప్రాంతానికి లాంగ్ లీవ్లో వెళ్లడం ఖాయమని తాడేపల్లి ప్యాలెస్ వర్గాలు చెబుతున్నాయి. పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకుని ఆయన శుక్రవారం బెంగళూరుకు వెళ్లబోతున్నారు.